ఈ నెల ఇరవై ఏడవ తేదీన విడుదల కానున్న దేవరా సినిమాను విజయవంతం చేయాలని ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ntr ఫ్యాన్స్ అసోసియేషన్ పిలుపునిచ్చారు. కాకినాడ జయ రెసిడెన్సీలో ఫ్యాన్స్ మీటింగ్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో దేవరా సినిమా ఈ నెల ఇరవై ఏడున విడుదలవుతుందని, ఈ సినిమా అన్ని సెంటర్లలో కూడా థియేటర్ల వద్ద డెకరేషన్ చేసి మన జిల్లాలో సరికొత్త రికార్డు సృష్టించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ntr జాతీయ అవార్డు గ్రహీత నల్లమిల్లి కుమార్ను మహాత్మా గాంధీ జాతీయ అవార్డు నల్లా గోవింద్ ntr ఫ్యాన్స్ అసోసియేషన్ తరపున సన్మానించారు.
అందరికీ నమస్కారం. మన ఎంటైర్ ntr యూత్ సేవా సంఘం కార్యక్రమం నుంచి కరోనా నుండి ఇప్పటి వరకు మన పిఠాపురం నియోజకవర్గం నుండి మన కుమార్ గారు, మన నల్ల గోవింద్ గారు చేసిన కార్యక్రమాలకు గాను మహాత్మా గాంధీ అవార్డును, ntr అవార్డును ఆ అవార్డు గ్రహీతలుగా వీళ్ళిద్దరూ ఎంచుకు ఎన్నినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. మా ntr ఫ్యాన్స్ నుంచి అక్కడ మా ntr గారు చూడండి ఎలా కాలరెత్తుకొని ఇలా కాలరెత్తుకొని ఉన్నారో, అలాగే మా అభిమానులు అందరూ కూడా అలా కాలరెత్తుకొని ఉంటారని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ సేవా కార్యక్రమం నుంచి మా వాళ్ళకి, అది మా కుటుంబ సభ్యులకి అవార్డు వచ్చినందుకు గాను మేము చాలా సంతోషపడుతున్నాం. అలాగే మా ntr గారు కూడా ఇంతే సంతోషం, ఎంతకన్నా మించి సంతోషపడుతుంటారు. అది అందరికీ తెలిసిన విషయమే. మేము మా అందరి కుటుంబం అంతా మేమంతా ఒకటే. జై ntr, జై జై ntr.
దగ్గర దగ్గర ఒక నాలుగైదు సంవత్సరాల నుంచి ప్రతి ntr బర్త్డేకి ఐదు వందల వరకు భోజనాలు పెడుతున్నాం అన్న. ఉన్న వాళ్ళకి పెట్టట్లేదు మేము ఎప్పుడు. ప్రతి బ్రిడ్జ్ కింద ఉన్న ప్రతి ఒక్క ప్రతి నిరుపేదకి ప్రతి ఒక్కరికి మేము అన్నదానం పెడుతున్నాం ప్రతి ఒక్కరికి. కానీ మేము ఒక రెండు వందల తొమ్మిది మేము ఫ్లెక్స్లో డబ్బులు ఫ్లెక్స్లో పొడి ఆ స్టేజ్ నుంచి మేము ఐదు వందల వరకు అన్నదానం పెట్టి స్టేజ్ వరకు వచ్చాము. కానీ మాకు ఏ గుర్తింపు లేదన్న ఇప్పటి వరకుని. చాలా చిన్న గ్రామం మాది, ఒక ఐదు వందల మంది ఉండే గ్రామం, మైనార్పేట చిన్న గ్రామం నుంచి మేము ఒక సింహాద్రి నేనని ఇద్దరం అలా నిలబడి ఇద్దరు ntr అన్న కోసం చాలా సేవ చేసామన్న. అది ఏ రోజు ఏ గుర్తింపు రాలేదు. మా బాధ అంటే ఏమీ లేదనియా, ఇద్దరు ఫ్యాన్స్ ఎంత రేటు కొనుక్కున్నారో మా మేము కూడా అదే రేటుకి టికెట్ కొనుక్కుంటున్నాం అని మా బాధ అదే. మా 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 సమస్య అదే, దా సమస్య తప్ప ఏ సమస్య లేదన్న. పక్కనోడు వచ్చి మీరు అన్నదానం పెడుతున్నారు, మీరు ఫ్లెక్స్లు పెడుతున్నారు, మీ ఊరి సినిమాకి మేము నువ్వెంత రేటు కొనుక్కున్నావు, మేము అదే రేటు కొనుక్కున్నాం అని మాట్లాడుతున్నారని అక్కడ తల తల ఎత్తుకోలేకపోతున్నాం అక్కడైతే. అదే మా సమస్య.
నమస్కారం. ఒకసారి డిఎస్పి ఒక నిమిషం, ఒక నిమిషం వెనకాల నిలబడండి ఒకసారి, మిగతా వాళ్ళు నిలబడండి.
అన్న
సతీష్ సతీష్.
ఓకేనా? ఫోటో కూడా తీసుకుంటాను. అందరికీ నమస్కారం.
వాయిస్ రాదు.
ఈరోజు తూర్పుగోదావరి జిల్లా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ntr ఫ్రెండ్స్ ఆధ్వర్యంలో మన జిల్లా tharak సంక్షేమ సేవా సంఘం అధ్యక్షులు గూడెం శ్రీనివాస గారి ఆధ్వర్యంలో మా tharak సంక్షేమ సేవా సంఘం కుటుంబ సభ్యులు మా Pithapuram N T R friends town president Nalla Govind గారికి, మా జిల్లా మీడియా కన్వీనర్ నల్లమిల్లి అప్పన్ కుమార్ గారికి, tharak సంక్షేమ సేవా సంఘం ద్వారా చేసిన సేవలకు గుర్తింపుగా శ్రీ మహాత్మా గాంధీ అవార్డు, స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి అవార్డు ఇవ్వడం మా నందమూరి అభిమానులందరికీ కూడా చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం. ఇలాంటి సేవా కార్యక్రమాల ద్వారా మాకు మంచి గుర్తింపు ఇచ్చిన, మా జిల్లా ఫ్యాన్స్ కూడా మంచి గుర్తింపు తెచ్చినందుకు మా సోదరులిద్దరిని కూడా అభినందిస్తూ, ఇటువంటి మంచి కార్యక్రమాల్లో మరికొన్ని ఇంకా మన అభిమానులందరూ కూడా ముందుకు వెళ్ళాలని మరొకసారి మా కుటుంబ సభ్యులైన నల్లా గోవింద్ గారికి, నల్లమిల్లి కుమార్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.